ఏటూరునాగారం కాంగ్రెస్ మండల పార్టీ తరఫున ధన్యవాదాలు. ఈ రోజున ఏటూరునాగారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొండాయి వంతెన బ్రిడ్జిని, అదేవిధంగా కొండాయి గ్రామస్తులను కలవడం జరిగింది. గత పదిహేను రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు పది పది రోజుల ముందే ఈ వంతెన బ్రిడ్జి పూర్తి కానుండే. వర్షం పడడం కారణంగా ఈ రోడ్డు పోయే రోడ్లు కట్ అయిపోయి ఆ క్రెయిన్లు కూడా లోపలికి ఆ వాగులోకి దిగడం చాలా కష్టమైంది. ఈ రోజున మళ్ళా పనులు ప్రారంభించి రెండు రోజులల్లా ఈ వంతెన బ్రిడ్జి పనులను వంతెన బ్రిడ్జిని ఓపెనింగ్కు గౌరవ పెద్దలు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు మరి దీన్ని మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా గత సంవత్సరం జూలై ఇరవై ఏడవ తారీఖున కురిసిన భారీ వర్షాలకు, అదేవిధంగా జంపన్న వాగు ఉధృతంగా వారి ఇక్కడున్న బ్రిడ్జి ఆ వాగులో కొట్టుకుపోవడం జరిగింది. అదే క్రమంలో కొండాయి గ్రామం మీద వరద ప్రభావం వల్ల ఎనిమిది మంది మరణించిన సందర్భం కూడా ప్రజలందరికీ తెలుసు. ఆ కోణంలోనే అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే నెల రోజులలో ఈ కొండాయి బ్రిడ్జిని తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలతోని మరి ఇక్కడ శాంక్షన్ చేయించిన ఘనత సీతక్క గారికి దక్కింది. మరి వర్షాకాలం కాబట్టి పనులు ప్రారంభం కాలేదు. అదే కోణంలో ప్రజలు ఏ విధంగా నడుస్తారనే ఆలోచనతోని సీతక్క గారు ముప్పై లక్షలతోని వంతెన బ్రిడ్జిని కూడా ఇక్కడ మంజూరు చేయించి పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. అదే క్రమంలో ఇక్కడ వంతెన ఈ వర్షాకాలం సమయంలో కొద్దిగా లేట్ అయితే మరి అట్నుండి పోవడానికి కూడా ఆరు లక్షల రూపాయలతోని కోండ్రేడును మేడారం టు కోండ్రేడు టు మళ్ళా కొండాయి ఆ రోడ్డును కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయడానికి, రోడ్డు రిపేర్ చేయడానికి కూడా ఆరు లక్షల రూపాయలతోని ఎస్టిమేషన్ చేయించి ఐటీడీఏ పిఓ గారి దగ్గర ఉన్నదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ అని గిట్టని వాళ్లకు, సీతక్క గారు అని గిట్టని వాళ్లకు సోషల్ మీడియాలో ఏది పడితే అది పెట్టడం సరైన పద్ధతి కాదు. ఆ రోజు కష్టకాలంలోనూ ఈ రోజు కూడా ఈ రోజు ఇప్పటి వరకు కూడా ప్రజల వెంట ఉండి తీరింది కాంగ్రెస్ పార్టీ సీతక్క అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు, గ్రామస్తులు కూడా వాస్తవాలు గ్రహించాలి. ఏది పడితే అది నమ్మద్దు అనేది కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ ఏటూరునాగారం మండల పార్టీ కృతజ్ఞతతో మీకు తెలియజేస్తుంది. మేము ప్రజలకు ఎప్పుడు కూడా సీరియస్గా వహిస్తాం, ప్రజలకు శిరసు వంచి పనిచేస్తాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.